ఓం నమో వెంకటేశాయ. ముందుగా ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీ వారికి ఆత్మకి శిరసు వంచి ఆత్మ ప్రణామాలు. ఈరోజు ఇప్పుడు వరకు ఈ తిరుపతిలో జరగబోయే మహాయజ్ఞం గురించి చెప్పినటువంటి ఆ యొక్క చైర్మన్ బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు, అలానే వైస్ చైర్మన్ గారు సంగీత బాబు గారు, అలానే మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ అన్నదానం అంటే వంట అన్నదాన కార్యక్రమానికి సంబంధించి ఫుల్ బాధ్యతలు మీరు తీసుకుని ఈ కార్యక్రమం అంతా మీరు ద్వారా నడిపించాలి మాస్టర్ సహకారంతో అని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే 2012 నుంచి కడతాలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో నేను ఏది వీలైతే అది చేసుకుంటూ వెళ్తూ ఉంటాను, అవన్నీ గమనిస్తూ ఉంటాను. ఆ యొక్క ఎక్స్పీరియన్స్ని ఇక్కడ నేను ఉపయోగించి మాస్టర్లు అందరి సహకారంతో మరి రాబోతున్నటువంటి వేలాది మందికి, మరి గురువు గారు ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు, మన యజ్ఞాలు ఎప్పుడు జరుగుతున్నా కూడా 24 గంటలు వేడివేడిగా సెగలు పొగలు వస్తున్నటువంటి ఆహార పదార్థాలు ఎప్పుడు కూడా అక్కడ ఉంచాలి, ఈ మాస్టర్లు ఎప్పుడు ఏ టైంలో వచ్చినా తినేటట్టుగా ఉండాలి అని చెప్పేసి అని చెప్తూ ఉండేవారు. ఈ అన్నదానానికి చాలా ప్రాముఖ్యతనిచ్చేవారు. అలానే గురూజీ ఎప్పుడు కూడా వచ్చి ఒక మీటింగ్లు, ధ్యానాలు, మెసేజ్లు అయిపోగానే వచ్చి కడతాలు కూడా గంటల తరబడి నిలబడి వడ్డం చేస్తూ ఉండేవాళ్ళు. మనకు అదొక అదృష్టం. మరి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ కార్యక్రమాన్ని కూడా ఈ అన్నదాన కార్యక్రమం అంటే ఈ వంటలు తయారు చేయడానికి కూడా మనం ఏదైతే కడతాల్లో ఉపయోగించామో మరి వైష్ణవి క్యాటరర్స్ వాళ్ళు ప్రసాద్ గారు అండ్ వెంకటరెడ్డి గారి టీంని వారినే ఇక్కడికి మన పిఎంసి చైర్మన్ అయినటువంటి హనుమంతరాజు గారు మరి డైరెక్టర్స్ అందరూ కూడా కలిపి మరి అమృతోత్సవాల రోజు జూలై 24th నాడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఫిక్స్ చేయడం జరిగింది. మరి వంట చేయటానికి వైష్ణవి క్యాటరర్స్ వాళ్ళు మాస్టర్స్ వస్తున్నారు. వారి సమక్షంలోనే మనకి ఇక్కడ వంటలు చేయబోతున్నారు. ఇక్కడ ఒక మెరాకిల్ ఏమిటి అంటే, నేను ఇదే మంత్లో 1st తారీఖు నాడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఈ మరి తిరుపతి అనేది ఒక మహాభాగ్యనగరం, ఆధ్యాత్మిక మహానగరం కాబట్టి ఈ మహతి ఆడిటోరియం దగ్గరలో మనకు వంట చేయడానికి ఎక్కడ ప్లేసులు దొరకలేదు. అంటే వీళ్ళందరూ ఫస్ట్ మనకి అంటే కరెక్ట్గా సూటబుల్ ప్లేస్ ఎక్కడ అని వేదాంతపురంలో ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఒకటి ప్లేస్ చూశారు. అది నేను 1st తారీఖు నాడు వచ్చి చూసినప్పుడు మరి ఇక్కడ ఆడిటోరియంకి అక్కడికి 4 కిలోమీటర్ల దూరం ఉంది, చాలా కష్టమైపోతుంది అని చెప్పి అనుకున్నప్పుడు మళ్ళీ సాయంత్రానికే మన వీర రాఘవరావు గారు, మరి తిరుపతి మాస్టర్లు మన సంగీత బాబు అన్న, మధుబాబు గారు, మరి మేమందరం మన ఆనంద్ గారు, మేమందరం వచ్చి మా కలిసి మాట్లాడినప్పుడు ఇంకేదన్నా దొరికితే బాగుంటుంది సార్, అది చాలా దూరంగా ఉంది అని చెప్పేసి నేను అందరికీ వ్యక్తపరిచినప్పుడు మరి మన శివప్రసాద్ గారు కూడా వచ్చారు. అలానే దేవయాదులు గారిని చెప్పి వారు కూడా ఒక మాస్టర్ గారు రావటం జరిగింది. వాళ్ళు వచ్చి చెప్పారు, ఇక్కడ దగ్గరలో ఒక పలానా ప్లేస్ ఉంది, ఒకసారి చూసిరండి అని చెప్పన్నారు. అంటే ఇది మరి వారు చెప్పిన ప్లేస్కి వెళ్ళి చూసాం. అది ఒక జస్ట్ మహతి ఆడిటోరియం గేట్కి కరెక్ట్గా 150 మీటర్స్ అంటే 300 ఫీట్ డిస్టెన్స్లో మనకి ఏదైతే కిచెన్కి అవసరం అంటే సరిపోతుందో దానికి తగ్గట్టుగా ఆ ప్లేసు, మరి మనం ప్రొవిజన్స్ పెట్టుకోవటానికి కానీ, వచ్చిన వంటకు వచ్చిన చేయటానికి వచ్చిన మాస్టర్లు ఉండటానికి కానీ, వాళ్ళకి ఫెసిలిటీస్ బాత్రూమ్లు కానీ A to Z అంతా కూడా వెరీ నియరెస్ట్.
ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకంగా మనకు పత్రిజీ గురువు గారు అరే నువ్వు ఒక అడుగు ముందుకేస్తే చాలు నేను నీ ముందుండి నడిపిస్తానని చెప్పేసి అనటానికి ఇది ఒక నిదర్శనం. అంటే పత్రిజీ గారు ఫిజికల్గా లేరు, కానీ వారి చైతన్యం ఈ భూమండలం అంతా కూడా ఏదైతే గురూజీ కాన్సెప్ట్ ఉందో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తు, అది అయ్యేంత వరకు వారి పైనుండి అందరితో పనులు చేపిస్తూనే ఉంటారు. కాబట్టి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా అద్భుతంగా జరగటానికి అన్ని ఏర్పాట్లు జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా చేతనైనంత వరకు, వీలైనంత వరకు మన ఇంటిలో విందు భోజనాలు ఎలా చేసుకుంటాం ఒక పండగ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు అప్పుడు అన్నట్టుగా మరి ఆ ఉన్న 7 రోజులు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా వీలైనంత వరకు అందరి సహకారంతో బ్రహ్మాండంగా వంటల కార్యక్రమాలను చేపించి పెడతానికి మేము అంతా సిద్ధంగా ఉన్నాము. మరి లోకల్ మాస్టర్లందరి యొక్క సహకారంతో మరి ఈ యొక్క ఇచ్చిన అవకాశాన్ని నేను అందరి సహకారంతో సక్సెస్ఫుల్ చేయడానికి నా వంతుగా నేను మనసా వాచాకర్మణ తన్ మన్ ధన్ నా వంతుగా నేను కూడా భాగస్వాముతూ మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి పత్రిజీ సారు, వెంకటేశ్వర స్వామి దివ్యాసులతోటి, మరి మాస్టర్స్ సహకారము, కమిటీ సహకారంతో 100% సక్సెస్ఫుల్ అయిపోతుంది. మరి PMC channel వీక్షిస్తున్న దేవుళ్ళందరూ కూడా విజ్ఞప్తి, మరి అందరూ కూడా తప్పనిసరిగా రావాలి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. అందరూ కూడా మనం ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు అవుదాం. మరి ముందుగా కొంచెం ఆ విధంగా సహకరించినట్లయితే కూడా మాకు చాలా బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you.